వృశ్చిక రాశిలో జన్మించి బుధుడి యొక్క దశ కానీ బుధుడి యొక్క అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావంతో ఈ బుధ మహాదశ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మార్చి నెలలో బుధ మహాదశ కానీ బుధుడి యొక్క అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
వృశ్చిక రాశిలో జన్మించి బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ కానీ జరుగుతున్న వృశ్చిక రాశి వారికి ఈ మార్చి నెల ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ప్రజెంట్ టైం మనకి బాగుందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే మనకు దశ ఎంతవరకు అనుకూలిస్తుంది, అంతర్దశ ఎలా ఎంతవరకు అనుకూలిస్తుంది, ఈ రెండు గ్రహాల మీదే మన పరిస్థితులు పూర్తిగా ఆధారపడి ఉంటాయి. దశానాథుడు అంతర్దశానాథుడు ఎప్పటికప్పుడు ట్రాన్సిషన్లో ఎలా ఉన్నారో తెలుసుకుంటే ఆ నెల మీకు ఎలా ఉండబోతుందో ఖచ్చితంగా తెలుస్తుంది. వీటితో పాటు రాహుకేతువులు, శని గురువుల ఎఫెక్ట్ అనేది కూడా మన మీద ఉంటుంది. మీకు అర్ధాష్టమ శని ఈ నెలతో వెళ్ళిపోతుంది, ఈ నెల కూడా ఉంటుంది, మార్చి నెల కూడా. ఈ మార్చి నెలలో అర్ధాష్టమ శని వల్ల ఇమోషనల్గా కొంతవరకు డిస్టర్బ్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏదో బాధ, ఎవరూ లేరనే నిర్లిప్తత, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు, ఏది మన చేతిలో లేదు. అంటే శని ఏంటంటే అంతసేపు మనల్ని అలా బాధ పెడుతూ ఏదో ఒక మనోవేదన గురి చేస్తూ ఉంటాడు. ఇంకొక నెల వరకే ఉంది, నెల తర్వాత అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది. కొంతవరకు బుధమహాదశ జరిగే వాళ్ళకి బుధమహాదశ చక్కగా అనుకూలించే అవకాశం ఉంటుంది. ఈ నెల మాత్రం కొంతవరకు శని వల్ల మీరు ఎంత ఎమోషనల్ అయితే ఇంకా పెంచేసే అవకాశం ఉంటుంది. నేను పట్టించుకొని దేన్ని అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మొండిగా ఉండాలి అర్ధాష్టమ శనిలో, ఎంత మొండిగా ఉంటే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం చాలా చక్కగా ఉంది. ఇక రాహుకేతు విషయాలకు వచ్చేసరికి ఎవరైనా సరే సంవత్సరానికి ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం చాలా చాలా మంచిది. మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో రాహుకేతు దోషం ఉందనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. లేదనుకున్న వాళ్ళు అక్కర్లేదు. నాకు జాతకమే లేదనుకున్న వాళ్ళు మాత్రం ఉందో లేదో తెలియదు కాబట్టి ఖచ్చితంగా రాహుకేతు పూజ శ్రీకాళహస్తిలో సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటున్నప్పుడు ఈ నాగదోషాలు, సర్పదోషాలు, తెలిసి తెలియక పూర్వజన్మలో చేసిన పాపాలు ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గి మన లైఫ్ ప్రశాంతంగా ఉండడం, మిగతా గ్రహాలు కూడా మనకు పాజిటివ్గా ఉండడం జరిగే అవకాశం ఉంటుంది. అయితే బుధ మహాదశ జరుగుతున్న వాళ్ళకి ప్రత్యేకించి, బుధాంతర దశ జరుగుతున్న వాళ్ళకి ప్రత్యేకించి చాలా వరకు ఈ నెలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుధుడు మీన రాశిలో రాహువు, రవి, శుక్రులతో కలిసి ఉండడం, ఎప్పుడైనా సరే ఒక గ్రహం రెండు గ్రహాలు కలిస్తే ఒక రకంగా ఉంటుంది, కానీ నాలుగు గ్రహాలు కలిసినప్పుడు కొంతవరకు పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి అన్నమాట. బుధుడు కూడా ఎలాంటి వాడంటే తెల్ల చంద్రుడు, శుక్రుడు లాగే బుధుడు కూడా కొంతవరకు పక్కన మనిషిని బట్టి ఉంటాడనమాట. పక్కన మనిషి తొట్టి ఒకవేళ బుధుడితో ఎలా ఉంటుందంటే, మన ఇద్దరు బుధుడును ఇంకో గ్రహం కలిసి ఏ హోటల్కో టిఫిన్కి వెళ్ళారు. ఆ గ్రహం నేను పెసరట్టు చెప్తే బుధుడు కూడా నాకు అదే చెప్పమంటాడు తప్ప నాకు ఇడ్లీ ఇష్టం అని చెప్పలేడు అనమాట. కాబట్టి బుధ మహాదశ జరిగే వాళ్ళ పరిస్థితి కూడా మార్చి నెలలో ఇక్కడ మూడు గ్రహాలు తన పక్కన ఉన్న మూడు గ్రహాలు ఎలా ఉన్నాయో అలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా తప్పు చేద్దాం, ఏదైనా ఏదో పని చేద్దాం అంటే చేద్దామంటారు. వద్దు, మనం మామూలుగా ఇలాగే ఉన్నాం, పక్కనున్న వాళ్ళ పరిస్థితి ఉన్న వాళ్ళని బట్టి ఇలా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. అది శుక్రుడు కూడా ఉన్నాడు, శుక్రుడు వక్రించి ఉన్నాడు, అక్కడ రవి కూడా ఉన్నాడు కాబట్టి చాలా వరకు రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. రకరకాల రిలేషన్స్, రకరకాల మనుషులు, రకరకాల పరిస్థితులతో బుధ మహాదశ జరిగే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ నెలలో బుధుడు మీకు 11, 8 స్థానాలకు అధిపతి కాబట్టి ఖచ్చితంగా సడన్ చేంజెస్ అనేవి ఈ నెలలో ఉండే అవకాశం ఉంటుంది. అది అష్టమ స్థానం కాబట్టి అష్టమ స్థానంలో కంప్లీట్గా మ్యారేజ్ సడన్గా సెట్ అవ్వడం, జాబ్ మారడం, జాబ్లో ఏదైనా అనుకోని సంఘటనలు జరగడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఎఫైర్స్ విషయంలో కూడా శుక్రుడు వక్రించిన శుక్రుడితో బుధుడు ఉన్నాడు కాబట్టి ఎఫైర్స్, రిలేషన్స్ ఈ విషయంలో కూడా అనుకోని సంఘటనలు జరగడం, అనుకోని విషయాలు మిమ్మల్ని కలవరపెట్టడం జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారిగా మీరు మనం లేకపోతే ఉండలేము, మనతో ఇలాంటి ఈ చెప్పుకునేవన్నీ సంఘటనలు కూడా రివర్స్ అవుతాయి, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎమోషనల్గా కూడా కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇదంతా కూడా 35 బిలో వాళ్ళకి, 35 అబోవ్ 40 వీటిల్లో ఉండి బాగా బాధ్యతగా ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే మనకు లోన్ రాదు, లేకపోతే ఈ పని అవ్వదు, ఈ జాయింట్స్ అసెట్స్ రావు ఇవి అనుకుంటున్నారో అవి మీ తెలివితేటలన్నీ ఉపయోగించి గట్టిగా కష్టపడితే అవి మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే అష్టమాధిపతి, లాభాధిపతి పంచమంలో ఉన్నప్పుడు ఈ మూడింటికి కనెక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గెయిన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఇంట్లో కూర్చుంటే గెయిన్స్ రావు, కష్టపడితే చివరి నిమిషంలో ఖచ్చితంగా గెయిన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం బాగా కష్టపడితే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ చదువులకు సంబంధించిన విషయాలన్నీ కూడా పంచమ స్థానమే చూపిస్తుంది కాబట్టి వాళ్ళల్లో వచ్చే మార్పులు, లేకపోతే వాళ్ళ బిహేవియర్ ఇదంతా కొంత మీకు కలవర పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ప్రజెంట్ బయట పరిస్థితులను బట్టి ప్రతి పిల్లాడు ఇలాగే ఉంటున్నాడు కాబట్టి మా ఇంట్లోనే ఇదేదో కొత్తగా జరగట్లేదని అర్థం చేసుకుని వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. కొంతవరకు వాళ్ళు చదివినా చదవకపోయినా, లేకపోతే వాళ్ళ ప్రేమలో పడ్డా, ప్రేమలో విఫలమైన ఇలాంటి విషయాల్లో వాళ్ళకు తోడుగా ఉండండి. వాళ్ళని కొంచెం మార్చడానికి ఇలాంటి వాటికి ట్రై చేయండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా సరే అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కంగారు పడిపోవడం, లేకపోతే నాకే జరిగిపోయింది లబోదిబో ఏడవడం ఇలాంటివి కాకుండా కొంతవరకు అప్పుడు మనం ఏం చేయాలి, స్ట్రాంగ్గా ఎలా ఉండాలని ఆలోచించండి. అయితే ఇక్కడ ఏంటంటే చాలా వరకు బుధుడు వ్యక్తిగత జాతకంలో కూడా నార్మల్గా ఉండాలి, వక్రీకరించి ఉండకూడదు. ఇలాంటి వాళ్ళకి మాత్రం చాలా వరకు ఈ నెల మార్చి నెల మంచి ఫలితాలు ఇస్తుంది. ఏదైనా సరే చివరి నిమిషంలో మీకు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే గురుబలం కూడా చక్కగా ఉంది కాబట్టి బుధ మహాదశ అంటే ఏంటంటే చాలా వరకు ప్లేన్ దశ అనమాట, చాలా చక్కటి ఫలితాలు ఇచ్చేసే అవకాశం ఉంటుంది. ఈ బుధ అంతర్దశ కూడా చాలా వరకు పక్కన ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు అంటే వ్యవస్థాయిని బట్టి వాళ్ళు ఉద్యోగం లేని వాడు ఉన్నారు, తల్లిదండ్రులు చూసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మనకి వ్యాపారంలో సరిగ్గా వచ్చింది అయిపోతుంది, అయినా సరే నార్మల్గానే ఉంటుంది, చక్కగానే నార్మల్గానే బుధ మహాదశ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని కోరికలు ఉంటాయి, మనం బాగా ఎదగాలి, ఏం చేసినా కలిసి రావట్లేదు, ఇంకా ఎదగడానికి ఇంకా ట్రై చేయాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి తప్ప తినడానికి లేకపోతే ఉండడానికి జరగని పరిస్థితులు అయితే ఉండే అవకాశం ఉండదు. చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మెంటల్గా బ్యాలెన్స్గా ఉండండి, మీరు చేయండి, ఎదగడానికి ఎన్ని ప్రయత్నాలు చేయండి. ఎప్పుడైనా సరే బుధమహాదశలో మనకి ఎప్పుడైనా ఒక మంచి ఆపర్చునిటీ అనమాట సక్సెస్కి. రకరకాల ఆలోచనలు వస్తాయి, రకరకాల ప్రయత్నాలు చేస్తాం. అవన్నీ చేసినప్పుడు ఏదో ఒకటి మనకి తగిలి అది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నెల అలాంటి నెల, చక్కగా గట్టి ప్రయత్నాలు చేయండి. అయితే ఈ ఇంకొకటి ఏంటంటే ఇలా బుధుడు వక్రించిన శుక్రుడితో రాహుతో ఇలా ఉన్నప్పుడు మనీ విషయంలో మోసపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా సరే మనకి ప్రాక్టికల్గా కనిపించాలి. అక్కడ మనం కూరగాయలు కొని అమ్మితే ఒకరి దగ్గర కొన్నాం, అమ్ముతాం, 10 రూపాయలు వేసుకుని లాభం వస్తుంది, అంతే తప్ప ఇమాజినేషన్లో బతకొద్దు. అది ఎలా అంటే ఎవరో మనకి ఏదో మనం డబ్బులు కడితే ఏదో వర్క్ ఇస్తారు, తర్వాత మనం ఇలాంటి ఫాల్స్ వర్క్స్ జోలికి వెళ్ళొద్దు, దానివల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే బుధ మహాదశ జరుగుతున్న బుధ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు వ్యక్తిగత జాతకంలో ఒకవేళ బుధుడు వక్రించి ఉంటే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బుధుడు వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇన్ని గ్రహాలతో బుధుడు ఉన్నప్పుడు కొంతవరకు మెంటల్గా ఉండడం, మానసికంగా చిరాగ్గా ఉండడం, గొడవలు, రోజు ఇంట్లో ఏదో గొడవ, అది మీ వల్లే అని చెప్తే మీరు ఒప్పుకోరు కాబట్టి ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఇసుకించడం వల్ల అనుకోండి, బాగా ఏదో గొడవ రోజు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ గొడవలు మీరు ఎంత కాదనుకున్నా ఏదో గొడవ జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అష్టమాధిపతి పంచమంలో ఉన్నప్పుడు ఈ రిలేషన్షిప్ విషయం కానివ్వండి, భార్యాభర్తల సంబంధాలు కానివ్వండి, పిల్లల విషయాలు కానివ్వండి, లేకపోతే మనకు కావాల్సిన డబ్బుల విషయాల్లో కానివ్వండి, వక్రించిన వాళ్ళకి మాత్రం కొంత డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఒకవేళ మీకు బుధుడు రాహుతో కలిసి దశలో అంతర్దశలో ఉన్న, కేతువుతో ఉన్న, కొంతవరకు బుధుడికి నచ్చని గ్రహం గురువుతో ఉన్నా కూడా కొంతవరకు డిస్టర్బ్డ్గా ఉంటుంది. కాబట్టి బుధుడికి బుధమహాదశ జరిగేవాళ్ళు, ఎందుకంటే మనకు దశ అంతర్దశలే మెయిన్, వాటిని బట్టి మన లైఫ్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక 108 సార్లు కానీ, 300 సార్లు కానీ, 500 సార్లు కానీ, కుదరని వాళ్ళు కనీసం బుధవారం బుధవారం అన్న ఒక 1000, 2000, 2300 సార్లు చేస్తే చాలా వరకు ఆ దశ బలపడి పరిస్థితులు ఆటోమేటిక్గా మారే అవకాశం ఉంటుంది.